పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం జూనియర్ కళాశాలలో ఎమ్మెల్యే జగదీశ్వరి సహకారంతో జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో జిల్లా నైపుణ్య అభివృద్ధి సంస్థ అధికారులు సంయుక్తంగా మెగా జాబ్ మేళా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జగదీశ్వరి మాట్లాడుతూ ఈ జాబ్ మేళాకు ఇరవై నాలుగు ప్రైవేట్ కంపెనీ రావడం జరిగిందన్నారు. నిరుద్యోగ యువతీ యువకులు ఈ జాబ్ మేళాను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. అనంతరం కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ మాట్లాడుతూ నిరుద్యోగ యువతీ యువకుల కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నియోజకవర్గంలో జాబ్ మేళాలను నిర్వహిస్తుందన్నారు. అలాగే విద్యార్థులకు, మహిళలకు కుట్టు మిషన్లు తదితర ఉపాధి అవకాశాలపై కలెక్టర్ అవగాహన కల్పించారు. కొంతమంది మహిళలకు ఎమ్మెల్యే జగదీశ్వరి, కలెక్టర్ శ్యాంప్రసాద్ కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా నైపుణ్య అభివృద్ధి సంస్థ అధికారి సాయి కృష్ణ చైతన్య, జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ తదితర అధికారులు పాల్గొన్నారు.
కొనుక్కోవడానికి అవకాశం లేకుండా ఉన్న విద్యార్థులు కూడా ఇప్పటికే ఉన్నారండి. మనకి గ్రామ సచివాలయాల్లో బుక్స్ ఉన్నాయి కానీ అవి కరెక్ట్ అయిన బుక్స్ ఇంకా సప్లై చేయలేదు.
ఏ బుక్స్ కావాలి? చప్పట్ల కోసం కాదు. యాక్చువల్లీ మనం లైబ్రరీస్ పెట్టాం కదా, గ్రామ విజ్ఞాన వికాస్ కేంద్రం.
ఆ, పెట్టారు సార్. నేను అందులో చెక్ చేశాను సార్ బుక్స్ అన్ని, కానీ ఆ, మంచి బుక్స్.
ఇంకా రిలవెంట్ బుక్స్ లేవు.
ఎఫ్హెచ్డబ్ల్యూ చదువుతున్నాం సార్. మేము అప్రెంటిస్ చేయడానికి మాకు హాస్టల్ అవైలబుల్ కావాలండి. అవును సార్.
గారికి మరియు district skill development officer Sai Krishna గారికి మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి స్థానిక ప్రజాప్రతినిధులకు, అధికారులకు, పాత్రికేయ మిత్రులకి అందరికీ నమస్కారం. అండ్ ఇక్కడ ఉన్నటువంటి నౌజవాన్ యువక my dear students అందరికీ కూడా బెస్ట్ విషెస్. మన పార్వతీపురం మన్యం జిల్లాలో ఇప్పటి వరకు ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా జాబ్ మేళాలు మనం కండక్ట్ చేయడం జరిగింది. చాలా చోట్ల మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. చాలా మంది యూత్ కూడా వస్తున్నారు, ఎన్రోల్ చేయించుకుంటున్నారు. కానీ జాయిన్ అయ్యేటప్పుడు కొంత ఫిఫ్టీ పర్సెంట్ దాకా ఫిల్టర్ అయిపోతున్నారు. కొంతమంది జాయిన్ అవుతున్నారు, కొంతమంది అక్కడ వాతావరణ పరిస్థితులు నచ్చక రా వచ్చేయడం కానీ, లేకపోతే పూర్తిగా డిస్క్రిప్షన్ తెలియకపోవడం కానీ, లేదంటే ఫోన్ నెంబర్స్ తప్పుగా ఇవ్వడం వల్ల కొంతమంది టర్న్ అవుట్ అవ్వట్లేదు. బట్ ఎనీవే, ఈ జాబ్ మేళాస్ ఇలాంటివి నిర్వహించడం వల్ల మనకి మనం ఎక్కడ ఉన్నాము, మనకి ఏమన్నా స్కిల్స్ కావాలా అనేది ఒకటి తెలుస్తుంది. అంటే కంప్యూటర్స్ మీద మనకు అవగాహన పెరగాల, ఇంగ్లీష్ మీద పట్టు రావాలా, లేదా కావాలా, అంటే మనకి ఏదైనా స్కిల్ కావాలి అనే విషయం మనకి తెలుస్తుంది. సో ఇది ఒక ఆపర్చునిటీ. సో ఆపర్చునిటీస్ వచ్చినప్పుడు మనం దాన్ని తీసుకొని ముందుకు వెళ్ళాలి. సో ఉదాహరణకి చెప్పాల్సి వస్తే, అంటే నాది ఒక ఎగ్జాంపుల్ చెప్తే, నేను టీచర్గా జాయిన్ అయ్యాను. సో టీచర్గా జాయిన్ అయినది ఒక జాబ్ కోసం, అంటే లైవ్లీహుడ్ కోసం. తర్వాత ఆ జాబ్ను ఉపయోగించుకొని వేరే ఎగ్జామ్స్ కూడా ప్రిపేర్ అవుతూ ఉన్నాను. సో అంటే అక్కడితో కెరీర్ ఆపుకోలేదు, బట్ ఫర్దర్ ఎగ్జామ్స్ కూడా రాసుకుంటూ మనం అలా పైకి వెళ్ళొచ్చు. సో నేను అనేది ఏంటంటే, ఏదైనా ఒక జాబ్ తీసుకొని మన ఫ్యామిలీకి కొంత సపోర్ట్ చేస్తూ మనం ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళడానికి కూడా ఆలోచించుకోవాలి. అండ్ రెండవది, ఇక్కడ మన ముఖ్యంగా మన కురుపాం నియోజకవర్గం చూసినట్లయితే ఇక్కడ కురుపాం కానీ, జిఎల్పురం కానీ, అటువైపు పక్క కొమరాడ కానీ, ఇవన్నీ కూడా జిఎం వలస కానీ, ఈ ఏరియాస్లో చాలా మంది యువకులు హాస్టల్స్లో చదువుకున్నారు. టీచర్స్ కూడా చాలా మంచి కోచింగ్ ఇచ్చి ఉండి ఉండొచ్చు, టెన్త్ క్లాస్, ఇంటర్మీడియట్ అంతా కూడా. మీకు చాలా మంచి టాలెంట్ ఉంది. అండ్ మన దగ్గర ఉన్న పిల్లలకి మిగతా పిల్లల కన్నా చాలా డిసిప్లిన్ ఉంది అని చెప్పి కూడా చాలా మంది కితాబు ఇస్తారు మన మన యువకులు. ఉదాహరణకి ఎందుకు చెప్తున్నానంటే.
వాళ్ళందరూ కూడా మీరు మీ బయోడేటా ఫామ్ని ఇక్కడ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరందరూ కూడా అంటే చిన్న చిన్న షాపుల్లో పని చేస్తూ ఉండడం వల్ల మనకి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి మీకు ఎక్కడైతే అనుకూలంగా దగ్గర ఉన్న వాటిలో మీరు అప్లై చేసుకోండి. ఎందుకంటే మనకు సాలూరు ఉంది, దాని తర్వాత పార్వతీపురం, తర్వాత విజయనగరం, విశాఖపట్నం, ఇలాగా అనేక రకాల కంపెనీల్లో కూడా జాబ్స్ ఉన్నాయి. ఒక్కసారి మీరు ఇవన్నీ కూడా చూసి మొత్తం ఎక్కడెక్కడైతే దేనికి ఏ పోస్టింగ్ అని చెప్పి మీరు అప్లై చేసుకోండి. ఎందుకంటే ఇంతవరకు మీరు ఖాళీగా ఉండి టైం మొత్తం వేస్ట్ అవుతుంది. కాబట్టి టైం మనకి ఉన్నప్పుడే మనం సరిదిద్దుకునే ప్రయత్నం చేయాలి. కాబట్టి మీరందరూ కూడా ఇక్కడ ఎవరెవరైతే కంపెనీల నుండి వచ్చినటువంటి ఇరవై నాలుగు కంపెనీలకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనలో ఎక్కువ జాబ్స్ లేక అలాగే ఉండిపోయిన పరిస్థితి ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి, మీకు అక్కడ ఏ విధంగా ఉంది, ఎలా ఉంది అనేది ఒక్కసారి మీరు ఆలోచించి జాబ్ లో జాయిన్ అవ్వండి అనేసి మీకు అందరికి కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఏదో మనం పని చేసుకుంటే మనకి దాని మీద ఎక్స్పీరియన్స్ అంటూ ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరని నేను మీకు అందరు కూడా నేను కోరుకుంటున్నాను. అలాగే మన కోసం, మన భవిష్యత్తు కోసం మీరు ఒక్కసారి ఆలోచించండి. మరి మీరందరూ కూడా ఈ ఏవైతే మన కంపెనీలు ఉన్నాయో ఆ కంపెనీలతో మరి మీరందరూ కూడా కమ్యూనికేషన్ అయ్యి మీకు ఏ విధమైన జాబు అక్కడ ఉందో, ఆ కంపెనీలో ఉందో దాన్ని బట్టి మీరు చేరాలని మీకు అందరికీ మరి వేరే విధంగా అనుకోకండి. జాబ్ ఉంటేనే, ఏదో ఒక చిన్నదో పెద్దదో జాబ్ ఉంటేనే మనకి విలువ గౌరవం ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని, గొప్ప అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని నేను మీకు అందరికీ కోరుకుంటూ ఆల్ the best. మీరందరూ కూడా జాబ్ లో జాయిన్ అవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వేదిక పైన ఉన్నటువంటి పెద్దలకు అందరికీ పేరు పేరున నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.